IPL 2024 సీజన్లో శనివారం అద్భుతమైన మ్యాచ్ జరిగింది. ప్లేఆఫ్స్ బెర్త్ కోసం Chennai Super Kings versus Royal Challengers Bengaluru జట్ల మధ్య జరిగిన మ్యాచ్ చివరి వరకు ఉత్కంఠభరితంగా కొనసాగింది. చివరి ఓవర్లో ఆర్సీబీని విజయం వరించింది. అయితే చెన్నైపై 27 పరుగుల తేడాతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఘన విజయం సాధించి ప్లేఆఫ్కు దూసుకెళ్లింది. ఐపీఎల్ 2024 సీజన్లో ఇప్పటి వరకు 14 మ్యాచ్లు ఆడిన విరాట్ కోహ్లీ 708 పరుగులు చేసి టాప్ స్కోరర్గా ఉన్నాడు. దీంతో ఆరెంజ్ క్యాప్ అతని వద్దే ఉంది. ఇదే సమయంలో విరాట్ కోహ్లీ సరికొత్త రికార్డు సృష్టించాడు. ఐపీఎల్ చరిత్రలో రెండు సీజన్లలో 700 పరుగులు చేసిన తొలి భారతీయ క్రికెటర్గా విరాట్ కోహ్లీ నిలిచాడు. కోహ్లీ కంటే ముందు వరుసగా క్రిస్ గేల్ ఉన్నాడు. క్రిస్ గేల్ 2012లో 733 పరుగులు చేయగా 2013లో ఐపీఎల్ సీజన్లో 708 పరుగులు చేశాడు. క్రిస్ గేల్ తర్వాత విరాట్ కోహ్లీ రెండో స్థానంలో ఉన్నాడు. విరాట్ కోహ్లీ ప్రారంభం నుంచి చాలా అద్భుతంగా ఆడుతూ జట్టు విజయంలో కీలక పాత్ర పోషిస్తున్నాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు faf duplisis.